ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత అక్షర పరబ్రహ్మయోగము. అయితే ఈ శుక్లపక్షము కృష్ణపక్షము రెండు మార్గాల యందు కూడా ఈ రెండు జగత్తునందు శాశ్వతంగా ఉండేటువంటి వాటిగానే తలచబడుచూ ఉన్నవి కదా. అందులో శుక్లపక్ష మార్గము అనబడే దాని చేత జన్మరహితము అనేది జరుగుతుంది. కృష్ణపక్ష మార్గము అనేటువంటి దాని చేత మరలా జన్మాన్ని మనుజుడు పొందుతూ ఉంటాడు. లోకంలో ఉండే రెండే రెండు మార్గాలు ఉన్నవని, ఒకటి మనుజుని ఊర్ధ్వంగా తీసుకొని పోతే మరి ఒకటి క్రింది స్థానమైన ప్రాపంచక స్థితి అధపతనాన్ని కలగజేస్తూ ఉన్నది అని కదా ఇక్కడ చెప్పబడింది. ప్రకాశ రూపమైనటువంటి జ్ఞాన మార్గాన్ని అనుసరించేవాడు జన్మరాహిత్యాన్ని అంటే మోక్షాన్ని పొందుతాడని, అంధకార రూపమైనటువంటి అజ్ఞాన మార్గాన్ని అనుసరించేవాడు మరలా జన్మను పొందడని, అంటే అజ్ఞాన మార్గాన్ని అనుసరించేటువంటి వాడు మరలా జన్మను పొందుతాడని, అదే సంసారమున పడి పుడుతూ చస్తూ ఉంటాడు అని కదా చెప్పబడింది. ఈ ప్రకారంగానే ఒకటి ముక్తిని మరి ఒకటి బంధాన్ని కలగజేస్తాయి. అంటే శుక్ల మార్గమేమో ముక్తిని కలగజేస్తే కృష్ణ మార్గము సంసారాన్ని కలగజేస్తూ ఉంటుంది అని చెబుతూ, కాబట్టి జనులు తమ యొక్క తెలివిని, దైవిక తెలివిని ఉపయోగించి ఏది శ్రేయస్సుని ఇస్తుందో దాని ప్రకారము మొదటి మార్గమైనటువంటి శుక్ల మార్గాన్నే అనుసరించాలి. రెండవ మార్గమైనటువంటిది బంధకరమైన ఆ యొక్క కృష్ణ మార్గము అనేటువంటిది వదిలివేయాలి కదా. అందుకే మనకు ప్రపంచంలో ఉన్నటువంటి రెండే రెండు మార్గాలైతే ప్రకాశ రూపమైన ఉత్తరాయణ మార్గము అదే జ్ఞాన మార్గము, అంధకార రూపమైనటువంటి దక్షిణాయన మార్గము అదే అజ్ఞాన మార్గము. కాబట్టి విఘ్నుడైనటువంటి వాడు మొదటిదైనటువంటి ప్రకాశ మార్గాన్ని అనుసరించాలి. రెండవది అయినా ఆ చీకటిని తమస్సును కలిగించే అంధకార మార్గాన్ని వదిలివేయాలి అని ఈ రెండు మార్గాలను గురించి తెలిసిన వానిని సంస్తుతిస్తూ యోగి వికమ్ము అని తెలియజేస్తూ, నైతే శృతి పార్థ జానన్యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. అంటే ఈ రెండు మార్గాలను కూడా తెలిసినటువంటి యోగి ఎవ్వడూ కూడా ఇక మోహాన్ని పొందనే పొందడు. కాబట్టి నీవు కూడా ఎల్లకాలము దైవముతో కూడినటువంటి యోగముతో కూడుకొని ఉండే దైవయుక్తుడివే అవ్వు అని చెబుతూ, అంటే మనకి ముందుగా మనం తెలియజేసుకున్న ప్రకాశ రూపమైనటువంటి ఊర్ధ్వ మార్గము, అంధకార రూపమగు అధో మార్గము, ఈ రెండింటినీ ఎరిగినటువంటి తెలిసినటువంటి యోగి ఎవడైనా సరే ఇక మోహాన్ని చెందడు అనే కదా మనకి అర్థమవుతూ ఉన్నది. అంటే అటువంటి వాడు మరలా ఎప్పటికీ కూడా అంధకార రూపమైన అజ్ఞాన మార్గాన్ని చేపట్టడు, ఆ మార్గాన్ని నడవడు, ప్రకాశ రూపమైన జ్ఞాన మార్గాన్నే చేపడతాడని భ్రమయందు ఎన్నటికీ పడడు అనేటువంటి అర్థమే కదా మనకు స్ఫురిస్తుంది. ఇది మంచిది, ఇది చెడ్డది అని తెలిసిన విజ్ఞాని ఎప్పటికీ కూడా చెడ్డదానిని కోరడు కదా, మంచిదానినే కదా కోరతాడు, ఆశ్రయిస్తాడు. అందుకే బుద్ధిమాన్ అయినటువంటి వాడు విషాన్ని అమృతాన్ని చూసి ఏం చేస్తాడు? బుద్ధిమంతుడైనటువంటి వాడు విషాన్ని వదిలివేస్తాడు, అమృతాన్నే గ్రహిస్తాడు కదా. అలాగే ఇది ఆత్మ, ఇది సత్యము, ఇది అనాత్మ, ఇది అసత్యము. అసత్యమయి కూడా సత్యంలా కనబడుతూ ఉన్నది, సత్యము సత్యమే అయ్యున్నది అని తెలిసినప్పుడు ఇది ప్రకాశము, ఇది అంధకారము, ఇది వెలుతురు, ఇది చీకటి అన్నప్పుడు ఇది మోక్షము. ఎల్లప్పుడూ కూడా సర్వస్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఆ యొక్క సత్తా సామాన్య స్థితిలో చిచ్చెత్తి స్వరూపంలో సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మవే నీవు అన్నప్పుడు మోక్షస్థానాన్ని పొందింది మోక్షమే అవుతుంది. ఇది బంధము, సర్వ కోరికలతో నిండినది, సర్వ కర్మలు ఆపేక్షతో ఆసక్తితో చేసినటువంటిది బంధమే. కాబట్టి ఇది మోక్షము, ఇది బంధము, ఇది జ్ఞానము, ఇది అజ్ఞానము అని తెలిసినటువంటి వాడు బంధరూపములైనటువంటి మరి వస్తువులను ఆశిస్తాడా? ఆశించడు. ముక్తిప్రదమైనటువంటి మోక్షాన్ని కలిగించే ముక్తిని ఇచ్చేటువంటి జ్ఞానాన్ని మాత్రమే కదా ఆశ్రయిస్తాడు. కాబట్టి అటువంటి వాడు ఇతరులలాగానే భ్రమయందు పడడు అని కదా మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. ఎందుకు అంటే ఆత్మ అయినది, ప్రకాశమైనది, మోక్షమైనది, జ్ఞానమైనది ఇవన్నీ తెలిసినటువంటి వాడు అనాత్మయందు, అంధకారముయందు, బంధమునందు, అజ్ఞానమునందు పడతాడా? ఎప్పటికీ పడడు. ఈ ప్రకారంగానే విచారణారూప జ్ఞానము ఎల్లవేళలా ఆత్మతత్వ వస్తువును గురించినటువంటి విచారణ జ్ఞానము జీవుని మరలా కూడా ఎప్పటికీ మోహమునందు ఆ జ్ఞానమునందు పడనివ్వదు, పడకుండా చక్కగా సంరక్షిస్తుంది. కాబట్టి నీవు కూడా ఎల్లప్పుడూ ప్రతి ఒక్కరికి భగవానుడు సూచించేటువంటి మాట, నీవు కూడా ఎల్లప్పుడూ కూడా యోగనిష్ఠుడివై దైవ యోగము కలిగి ఆ యొక్క జ్ఞానమునందే ఉండు అని కదా చెప్పడం. అంటే ప్రకాశరూప బ్రహ్మ చైతన్యముతో కూడుకొని ఉండు అనే పరమాత్మ అర్జునునికి మాత్రమే చెప్పారా? కాదు. దీనిని ఎవరు అనుసరిస్తూ ఉన్నారు, దీనిని ఎవరు శ్రవణం చేస్తూ ఉన్నారు, దీనిని ఎవరు పఠనం చేస్తూ ఉన్నారు, దీని గురించి ఎవరు తెలుసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా పరమాత్మ ప్రత్యేకంగా ఎవరికి వాళ్ళకే మరి ప్రత్యేకమైన పాత్రతో హెచ్చరించడానికి ఇది కారణమై ఉన్నది కదా. కాబట్టి ఇక్కడ సర్వేషు కాలేషు అని చెప్పడం చేత ఏ ఒకానొక సమయంలో మరి మీరు దైవాన్ని భజించండి అని చెప్పారా? కాదు. ఏ ఒకానొక సమయమందునో కాకుండా ఎల్ల వేళల యందు, పగలు రాత్రి యందు, ప్రతి క్షణమునందు కూడా దైవయోగతో కూడుకొని ఉండాలి అని కదా స్పష్టం చేస్తూ ఉన్నారు. ఎలాగంటే ఏ క్షణమందైతే మనుజుడు భగవంతుణ్ణి మరుస్తాడో, తన ఆత్మస్వరూపాన్ని విస్మరిస్తాడో ఆ క్షణమునందే మాయ వచ్చి ప్రవేశించి జీవునికి గొప్ప అపకారాన్నే కలగజేస్తూ ఉంటుంది. కాబట్టి అలా చేయడం అనేటువంటిది మహాప్రమాదంతో కూడినది అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిందే. అందుకే మనకి ఉపనిషద్వాక్యం ఏమిటి అంటే యన్ముహూర్తం క్షణమపి వాసుదేవో న చింత్యతే సా హాంతిస్తన్మహ ఛిద్రం సా భ్రాంతి సా చ విక్రియ. ఏ క్షణమందు పరమాత్మ తత్వాన్ని గురించినటువంటి చింతన జరగకుండా జరగదో ఆ క్షణంలోనే గొప్పదైనటువంటి ప్రమాదము, మరి మహాదోషము కూడా, భ్రాంతి కూడా, అనేక మార్పులు కూడా, అదే వికారం కూడా అవుతూ ఉంటుంది అనే కదా చెప్పారు. అంటే ఏ క్షణంలో మనుజుడు భగవంతుణ్ణి మరుస్తాడు, ఆ తన ఆత్మస్వరూపాన్ని తన యందు నిక్షిప్తమై హృదయాంతర్వర్తి అయినటువంటి పరమాత్మను మరుస్తాడు, ఆ క్షణంలో మాయ వచ్చి వానిలో ప్రవేశిస్తుంది.
అది వచ్చినటువంటి మాయ స్తబ్దంగా ఉంటుందా? లేదు, వచ్చి జీవునికి గొప్ప అపకారాన్నే కలగజేస్తుంది. కాబట్టి అలా కావించడం, అలా జీవునికి అపకారంగా వించడం మహాప్రమాద భూయిష్టమైనది అని కదా తెలియాలి. అంటే ప్రకాశము లేకపోవడమే అంధకారానికి అవకాశం. అక్కడ అదే వెలుతురుంటే చీకటి అనేది రాదు, జ్ఞానముంటే అజ్ఞానము అనేది చొచ్చుకొని రాదు కదా. అందుకే దైవాన్ని ఎప్పుడైతే మరిచాడో అప్పుడు మాయకు పట్టు దొరికింది. కాబట్టే నీవెల్లకాలము కూడా దైవయోగ పరుడవై ఉండు అని భగవానుడు మరీ మరీ నొక్కి చెప్తూ ఉన్నాడు. అయితే ఇకప్పుడు ఇక మాయ జొరబడడానికి ఎల్లకాలము కూడా దైవయోగ పరుడై ఉన్నప్పుడు ఇక మాయ జొరబడడానికి జీవుణ్ణి ఆక్రమించడానికి అవకాశం ఉంటుందా? అస్సలు అవకాశం ఉండదు. అందుకే యోగము, యోగయుక్తో భవ అంటే యోగము అంటే ఐక్యము. అటువంటి ఎవరితో అంటే జీవుడు పరమాత్మతో ఐక్యాన్ని పొందడం, మనస్సును ఆత్మతో ఐక్యం పరచాలి. యోగము ధ్యానము ద్వారా, లేక జ్ఞానము ద్వారా, లేకపోతే భక్తి ద్వారా, ఇంకా ఏదైనా ఇతర మార్గాల ద్వారా కూడా మనస్సును సాక్షియగు ఆత్మస్వరూపమునందు లీనం చేయాలి. అలా లయం చేయటమే యోగము. అటువంటి యోగమే కదా నిరంతరము కలిగి ఉండేలాగున ఇక్కడ మనకు తెలియజేయబడింది. ఎటువంటి వాడు ప్రపంచమున మాయాభ్రమయందు పడకుండా ఉంటాడు అంటే ఇది మాయా ప్రకాశ రూపమైనటువంటి జ్ఞాన మార్గము. ఈ యొక్క మాయను తొలగించేటువంటి ప్రకాశ రూపమైన జ్ఞాన మార్గము, ఇది అంధకార రూపమగు అజ్ఞాన మార్గము అని ఈ విధంగా రెంటిని గురించి బాగా తెలుసుకున్నటువంటి వాడు ఎప్పుడైతే ప్రకాశాన్ని చీకటిని కూడా రెంటి యొక్క విషయాలు తెలుసుకున్నాడో చీకటిలో ఉండడానికి ఎవడైనా ఇష్టపడతాడా? లేదు. అందుకు కాబట్టి వాడు తెలుసుకున్నటువంటి వాడు ఆ మాయామోహము అనే అంధకారంలో పడడానికి వాడు ఇష్టపడడు, పడడు. కాబట్టి ముముక్షువు ఏ విధంగా ఉండాలి? సర్వకాలాల యందు కూడా తాను చచ్చు వరకు, జగము కృంగు వరకు, తను నిద్ర లేచింది మొదలు మళ్ళీ నిద్రపోయేటంత వరకు దైవ చింతనతో నిండిపోయి ఉండాలి, దైవ యోగముతో కూడి ఉండాలి. అలా కొద్ది కాలం భగవన్నిష్ట గురించి చేస్తే సరిపోతుందా? అస్సలు చాలదు. ఎల్ల కాలముల యందు సర్వేషు కాలేషు అంటే దైవనిష్ట అనేటువంటిది ఎల్ల కాలము యందు నిరంతరము ఎడతెరిపి లేకుండా చేసేటువంటి వాడు అలా దైవనిష్ట కలిగి ఉండాలి. ఎలాగంటే ఎప్పుడైతే దైవం గురించి మరుపు జరుగుతుందో అప్పుడు మాయా అనేటువంటిది మహాప్రమాదకరమైనది కదా. ఆ మరుపులోనే మాయ వచ్చి చేరుతుంది కదా. అందుకే యోగి యొక్క సర్వోన్నత స్థితిని, యోగము యొక్క అపారమైన ఫలితాన్ని గురించి తెలియజేస్తూ యో వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగి పరం స్థానముపైతి చాధ్యం. యోగి అయినటువంటి వాడు అంటే దీనిని ఎరిగి వేదములయందు, యజ్ఞాలయందు, దానాలయందు, తపస్సులయందు కూడా ఏ పుణ్యఫలం అయితే చెప్పబడిందో దానినంతా కూడా అతిక్రమిస్తూ ఉన్నాడు. యోగి అంటే ఏకత్వాన్ని పొందినవాడు, బ్రహ్మమునందు ఐక్యము చెందినటువంటి వాడు. ఆ యోగి అయిన వాడు అంటే ఏ విధంగా అక్షర పరబ్రహ్మతత్వము మొదలైనటువంటి వాటిని తెలుసుకుని వేదముల యందు కానీ ఏది తెలియాలో వాటి యందు, యజ్ఞముల యందు కానీ ఏ కార్యక్రమాలు చేయాలో వాటి యందు, దానముల యందు ఏది వదిలివేయాలో దాని యందు, ఏ ఇంద్రియాలను తప్పింపచేయాలో అటువంటి తపస్సుల యందు ఎటువంటి పుణ్యఫలమైతే చెప్పబడి ఉన్నదో దానినంతటినీ కూడా ఈ యోగి అనేవాడు అతిక్రమిస్తూ ఉన్నాడు. అంటే ఈ యొక్క కర్మలకు మించినటువంటి పుణ్యఫలాన్నే పొందుతూ ఉన్నాడు. ఇంకా కూడా అనాదియగు సర్వోత్తమమైనటువంటి బ్రహ్మస్థానాన్ని పొందుతూ ఉన్నాడు. అంతము లేనటువంటి పరబ్రహ్మ సుఖమైనటువంటి నిర్విషయానందమైన సుఖ స్థితిని పొందుతున్నాడు. అంటే అక్షర పరబ్రహ్మతత్వాన్ని తెలిసినవాడు, అక్షరము అంటే నాశము లేనిది, నాశరహితమైనది. అటువంటి పరబ్రహ్మతత్వాన్ని తెలిసినవాడు ఎటువంటి మహత్తర పుణ్యఫలాన్ని పొందగలడు, ఎటువంటి సర్వోన్నతమైనటువంటి స్థానాన్ని అలంకరించగలడో దానిని గురించి కదా ఇక్కడ చెప్తూ ఉన్నది. ఎలాగంటే ఇప్పుడు నాలుగు రకాలైనటువంటి పద్ధతులలో అంటే ఏమని ఈ యొక్క అక్షర పరబ్రహ్మతత్వాన్ని ఎలా పొందగలుగుతాడు అంటే, ఒకటి వేదాధ్యయనము వలన, రెండు యజ్ఞ ఆచరణము వలన, మూడు తపస్సు యొక్క క్రియల వలన, నాలుగు దానాలు చేయటం వలన జీవునికి ఎంతెంత పుణ్యం కలుగుతుందో దానికంటే కూడా అధికమైనటువంటి పుణ్యాన్ని పరబ్రహ్మతత్వం ఎరిగినటువంటి యోగి పొందుతూ ఉన్నాడు అని కదా ఇక్కడ స్పష్టంగా చెప్పివేసింది. ఇవన్నీ కూడా ఏంది? వేదాధ్యయనము కానీ, యజ్ఞాల యొక్క ఆచరణ కానీ, తపస్సు యొక్క క్రియలు కానీ, దానాలు చేయడము కానీ, ఇవన్నీ కూడా పుణ్యవంతమైనటువంటి క్రియలు.
దీని ద్వారా అపారమైన పుణ్యము కలుగుతుంది కానీ శరీరము అనేటువంటి పరంపరలు నశించవు. కాబట్టి ఇక్కడ మనకేమని స్పష్టంగా చెప్పారు అంటే, ఆ జీవునికి వేదాధ్యయనము వలన, యజ్ఞ ఆచరణము వలన, తపక్రియల వలన, దానాలు చేయుట వలన జీవునికి ఎటువంటి పుణ్యం కలుగుతుందో దానికంటే కూడా అధికతరమైన పుణ్యాన్ని పరబ్రహ్మము ఎరిగినటువంటి ఆ పరబ్రహ్మ తత్వాన్ని గురించి తెలిసినటువంటి యోగి పొందుతూ ఉన్నాడు అని కదా ఇక్కడ స్పష్టంగా చెప్పివేశారు. దీనిని బట్టి అన్ని పుణ్యాలలో కూడా అత్యధికమైనటువంటిది ఏదో, దేనిని ఆశ్రయించినట్లయితే పుణ్యములన్నింటి యొక్క పరాకాష్ఠను కూడా జీవుడు పొందగలుగుతాడో ఇక్కడ నిరూపించబడినట్లే అయినది కదా. ప్రపంచమునందు పరబ్రహ్మ వస్తువు ఒక్కటే సత్యమై ఉన్నది. ఇతరములన్నీ కూడా మిథ్యాభూతాలే, అబద్ధమైనటువంటివే, కేవలం భ్రమజనితాలే. కాబట్టి సత్య వస్తువును ఆశ్రయించిన వారికే పరిపూర్ణమైనటువంటి పుణ్యఫలము అనేది లభిస్తుంది. అంటే వేదాల వలన, యజ్ఞాల వలన, తపస్సుల వలన, దానాల వలన కొంత కొంత పుణ్యము జీవునికి లభిస్తూనే ఉన్నది. కానీ పరమాత్మను ధ్యానించేటువంటి యోగి, లేకపోతే బ్రహ్మజ్ఞానము ఆత్మజ్ఞానము కలిగి ఉండేటువంటి యోగి వాటినన్నింటినీ కూడా దాటివేస్తూ ఉన్నాడు కదా. అంటే ఆత్మ కనుక ప్రాప్తించిందనుకో, ఆ ఆత్మ ప్రాప్తి చేత అతడు ఆది అంతము లేని అనంతమైన పుణ్యాన్ని సంపాదిస్తూ ఉన్నాడు. సముద్రమునందు బిందువు ఏ విధంగా అంటే అంతర్భూతమయ్యే ఉంటుంది కదా. అందుకే శతే పంచాశత్ అన్నట్లుగానే నూటి యందు యాభైలో రెండు ఇమిడే ఉంటాయి కదా. అలాగే ఈ బ్రహ్మజ్ఞానం ద్వారా ఉత్పన్నమైన మహాపుణ్యమందు తక్కిన పుణ్యాలన్నీ కూడా అందులో భాగాలే, అంతర్భూతాలై ఉంటాయి. ఇంకా కూడా పైగా ఆ చిన్న చిన్న పుణ్యాలన్నీ కూడా పుణ్యఫలానుభవము, దాని తర్వాత కూడా కాలక్రమంగా అవన్నీ నశించిపోతాయి. ఎందుకు? చిన్న చిన్న పుణ్యాల యొక్క ఫలాలన్నీ కూడా పుణ్యఫలం అనేటువంటిది అనుభవించిన తర్వాత కాలక్రమంలో నశించిపోతాయి. కానీ బ్రహ్మం యొక్క అనుభూతి వలన కలిగేటువంటి పుణ్యమైతే ఆది అంతము లేని అనంతమైనది. అది ఏ కాలంలో కూడా నశించదు, క్షయించదు. అది నిరతిశయమైనది, ఏమాత్రము ఎక్కడ అదనముగా అనేటువంటిది లేదు. సహజమైనది, స్వాభావికమైనది. తక్కిన పుణ్యాలన్నీ కూడా శ్రేష్టములే అయినప్పటికీ ఇది మాత్రము శ్రేష్టతమమై వెలయుచూ ఉన్నది. కాబట్టి విజ్ఞానులు దానికోసమే ప్రయత్నించాల్సింది అని చెబుతూ, లోకంలో కొందరు చదువు రానందువలన ఏం చేస్తారు అంటే, వేదాలను అధ్యయనం చేయలేకపోతే చేయలేకపోవచ్చు. అర్ధబలము అంటే ఆర్థికమైన బలము లేని కారణము చేత కొంతమంది యజ్ఞాలు మొదలైనటువంటి క్రియలు ఆచరింపలేకపోవచ్చు. అరే అదే శరీరం యొక్క దారుఢ్యము, శారీరక బలం లేని కారణము చేత కఠినమైనటువంటి హఠయోగ క్రియలతో కూడిన ఇంద్రియాలను తప్పింపజేయడం అనేటువంటిది చేయలేకపోతే చేయలేకపోవచ్చు. అదే బీదవారు అవడం చేత దానాలు కూడా చేయలేకపోవచ్చు. ఇంకా అటువంటి వారికి పుణ్యప్రాప్తి కోసం మార్గం ఏమైనా ఉన్నదా? అసలు మార్గమేది? ఎలాగంటే చదువు రాలేదనుకో వేదాలను పఠించలేరు. మరి అర్ధబలం లేదనుకో యజ్ఞ కార్యాలు అన్ని అర్ధబలంతో సమకూరేవి కాబట్టి యజ్ఞయాగాలు ఆచరించలేకపోవచ్చు. శరీరమునందు ఆరోగ్యము బలము లేకపోతే కఠినమైన తపస్సులు చేయలేకపోవచ్చు. అదే బీదవారు ఇవ్వడం చేత దానాలు కూడా ఇవ్వలేకపోవచ్చు. ఇంకా అటువంటి వారికి పుణ్యం ప్రాప్తింపజేసుకోవడానికి మార్గమేది అంటే వారు దిగులు పడవలసినదేనా అంటే కాదు. వాటి అన్నింటినీ మించినటువంటి పుణ్యమును సంపాదించగలిగేటువంటి ఉపాయం భగవానుడు ఇక్కడ కరుణతో ఉపదేశం చేశారు కదా, అదే పరమాత్మ ధ్యానము, బ్రహ్మ విజ్ఞానము. ఆ పరమా పారమార్థిక చింతతో పరమాత్మను ధ్యానం చేసేటువంటి వారికి బ్రహ్మ విజ్ఞానము అనేది కలుగుతూ ఉంటుంది. దానికి చదువులతో కానీ, తపస్సులతో కానీ, యజ్ఞాలతో కానీ, దానాలతో కానీ పని ఉందా? లేదు. కేవలము మానసికమైనటువంటి శుద్ధత్వమే, హృదయం యొక్క పవిత్రతయే దానికి కారణము. మాలిన్యరహితమైనటువంటి భక్తే కదా దానికి కావలసింది. అది కలిగినటువంటి వారు ఆత్మజ్ఞాన ప్రాప్తి ద్వారా అంటే బ్రహ్మజ్ఞాన ప్రాప్తి ద్వారా తక్కిన పుణ్యఫలాలు అన్నింటినీ కూడా దాటివేస్తారు. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే మనం ఇప్పటి వరకు చెప్పుకున్న దానాదులు కానీ వేద పఠనాదులు కానీ వాటిని వదిలివేయాలి అని ఉద్దేశమైతే కానే కాదు. వానిని కూడా చేసేటప్పుడు దానము చేసినా వేదాలు పఠనించినా ఏం చేసినా వాటిని ఏ కోరిక లేకుండా ఆచరిస్తూ రావాలి. క్రమంగా ఆ చిత్తము శుద్ధపడుతుంది. ఆ చిత్తశుద్ధిని పొంది దాని ద్వారా ఆత్మ యొక్క అనుభూతి చేత మహాపుణ్యం పొందవలసినదే కదా. అంతేకాదు, అటువంటి బ్రహ్మతత్వాన్ని తెలిసేటువంటి యోగి ప్రారంభమై అన్నింటికంటే మూలమై సర్వము కంటే ఉత్తమ స్థానమైనటువంటి సాక్షాత్తు బ్రహ్మముని పొందుతూ ఉన్నాడు అని కదా ఇక్కడ చెప్పబడింది.
అయితే బ్రహ్మవేత్త బ్రహ్మస్వరూపుడే అవుతాడు అని శృతి అనేటువంటి భగవతి కూడా పలుకుచూ ఉన్నది. పరం స్థానం అని చెప్పడం వలన ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పదవుల కంటేను అన్ని స్థానముల కంటేను బ్రహ్మ పదవి సర్వోత్కృష్టమైనది అని కదా తేలుతూ ఉన్నది. తక్కినటువంటి పదవులు కానీ స్థానములు కానీ సంపదలు కానీ ఇవన్నీ కూడా క్షయిష్ణువులు, దేశకాలాధీనాలు. ఆ విధంగా దేహము యొక్క వియోగము చేత వియోగాన్ని పొంది ఉంటాయి. కానీ బ్రహ్మ పదవి అయితే అటువంటి వియోగానికి అవకాశమే లేదు. ఆత్మస్థానమైతే అటువంటిది కానే కాదు. ఎందుకు అంటే ఆత్మస్థానము శాశ్వతమైనది కనుకనే పరంస్థానం అని భగవానుడు దానిని గురించి వర్ణించి మరీ తెలియజేశారు. కాబట్టి ముముక్షులైనటువంటి వారు అంటే మోక్షము చెందాలి అని కోరినటువంటి వారు చిన్న చిన్న పుణ్యకార్యాలు మహత్కార్యాలతోటి సంతృప్తిని పొందకూడదు. ఇక ఎలాగంటే ఒక చిన్న చిన్న పుణ్యాలతో తృప్తిని పొందకుండా పుణ్యనిధి అయినటువంటి మహత్తరమైనటువంటి స్థానమై అలరారుచూ ఉండేటువంటి ఏ పరబ్రహ్మ పదవి అయితే ఉన్నదో, అది ఏ ఆత్మస్థానము కలదో దానిని భగవానుడు గీతయందు తెలిపినటువంటి అభ్యాసాల ద్వారా పొందాలి. అలా పొంది మానవ జీవితాన్ని సార్థకం చేసుకోవలసింది అని చెబుతూ, యోగము అన్నప్పుడు జీవుడు యోగము అంటే జీవుని భగవంతునితో చేర్చేటువంటి మార్గమే యోగము. అది నిష్కామ కర్మ అయినప్పటికీ కూడా ఎలాగంటే కర్మ చేస్తూ కూడా దాని యొక్క ఫలితాన్ని ఆశించకుండా ఉండేటువంటిది అయినప్పటికీ కూడా, భక్తియే అయినప్పటికీ కూడా, ధ్యానమే అయినప్పటికీ కూడా, జ్ఞానమే అయినప్పటికీ కూడా, సరే దేనిని అనుసరించినప్పటికీ కూడా అతడు యోగే అయి ఉంటాడు అని చెబుతూ వేదాలు, యజ్ఞాలు, తపస్సులు, దానాలు వీటన్నింటికంటే కూడా బ్రహ్మజ్ఞానము ఆత్మానుభవమే శ్రేష్టమని సర్వోత్తమమని కదా మనకి స్పష్టం జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రారంభ స్థితిలో ఆ తపస్సుని, దానాలు మొదలైన వాటిని ఆశ్రయించినప్పటికీ కూడా వానితో పరితృప్తిని పొందకూడదు. ఇంకా కూడా వృద్ధి చెందేటువంటి క్రమంగా చిత్తాన్ని శుద్ధి చేసుకొని దాని ద్వారా ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మానుభూతిని పొందవలసిందే. పరబ్రహ్మం తెలుసుకునేటువంటి వాడు ఎటువంటి పుణ్యాన్ని పొందుతాడు అంటే వేదశాస్త్రాల యొక్క అధ్యయనము చేయటం చేత, యజ్ఞ కార్యక్రమాలు ఆచరించడం చేత, తపస్సులను సలుపడం చేత, దానాలను గావించడం చేత ఏ ఏ పుణ్యఫలాలు జీవునికి లభిస్తూ ఉన్నాయో బ్రహ్మవేత్తకు వాటి అన్నింటినీ మించినటువంటి పుణ్యఫలం కలుగుతుంది కదా.
అందుకే పరబ్రహ్మము అనేటువంటిది ఆద్యస్వరూపము, సమస్తానికి కూడా మూల కారణము, సర్వోన్నత స్థానము, అన్ని స్థానాల కంటే కూడా గొప్పది, శ్రేష్టమైనది. ప్రపంచంలో ఉన్నటువంటి స్థానాలు అన్నింటిలోనూ, పదవులు అన్నింటిలోనూ కూడా గొప్పది పరమాత్మ స్థానము, పరబ్రహ్మ పదవి. అన్నింటికంటే కూడా గొప్ప పుణ్యాన్ని ఆశించువాడే ఏం చేస్తాడు అంటే చిత్తశుద్ధి కలిగి పుణ్యనిధియగు పరమాత్మను ఆశ్రయించాలి. దాని చేత వృక్షము యొక్క మూలమును పోషించినట్లయితే, వృక్షము యొక్క వ్రేళ్లకు నీళ్లు పోసినట్లయితే ఆకులకి ఇంకా కొమ్మలకి కూడా పుష్టిని కలుగునట్లుగానే సమస్త దేవతలు సమస్త పుణ్యాలు కూడా ఆశ్రయించినట్లే అవుతూ ఉంటుంది. పుణ్య చిత్తశుద్ధి కలిగి పుణ్యనిధి అయినటువంటి పరమాత్మనే ఆశ్రయించాలి అని చెబుతూ ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షర పరబ్రహ్మయోగో నామ అష్టమోధ్యాయః. ఇది ఉపనిషత్ ప్రతిపాదకమును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదము అగు శ్రీ భగవద్గీతలయందు అక్షర పరబ్రహ్మయోగము అను ఎనిమిదవ అధ్యాయము. ఓం తత్సత్. ఓం మంగళం పావన గీతామాత జయమంగళం భక్తజనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథిరూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.